హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనకి ఫెస్టివల్స్ అంటే గుర్తొచ్చేది స్వీట్స్, అందులోనూ దీవాళి అంటే గుర్తొచ్చేది గులాబ్ జామున్. ఎన్ని తిన్నా కూడా అస్సలు బోరు కొట్టవు, ఎన్ని తిన్నా కూడా ఇంకా ఇంకా తినాలి అనిపిస్తాయి కదా. మరి అలాంటి గులాబ్ జామున్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేసేయండి. ఆశీర్వాద్ ప్రీమిక్స్ పౌడర్ ఉంటుంది కదా, అది తీసుకొని ఒక బౌల్లో ఈ పౌడర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. ఇలా పిండి నానిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పగుళ్ళు అనేది లేకుండా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాము. ఒక గిన్నెలో ఒక కప్పు పంచదార వేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని పంచదార కరిగేంత వరకు ఉడికించుకోవాలి. మనకి పాకం అనేది రావసరం లేదు, జస్ట్ మనకి పంచదార కొంచెం తెరిలితే సరిపోతుంది. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత, మరీ హీట్ అవ్వక్కర్లేదు, జస్ట్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకొని పెట్టుకున్నటువంటి గులాబ్ జామున్ బాల్స్ని ఇందులో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ గులాబ్ జామున్ని ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం రెడీ చేసుకొని పెట్టుకున్నటువంటి షుగర్ సిరప్లో వేసేసి 10 నుంచి 20 నిమిషాల పాటు అలా వదిలేస్తే మనకి ఆ షుగర్ సిరప్ అనేది గులాబ్ జామ్లోకి వెళ్ళి తింటుంటే చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా, జ్యూసీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.